Telangana అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే చర్చ సందర్భంలో బీఆర్ఎస్ నాయకుడు కేటీ రామారావు, మాజీ మంత్రి కేటీఆర్, ఇటువైపు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే హరీష్ రావు బీఆర్ఎస్ మాజీ మంత్రి, వీళ్ళ మధ్య జరిగిన వాదోపవాదాలు, సవాళ్లు, ప్రతి సవాళ్ళు, వీటి గురించి నేను ఇదివరకే మాట్లాడాను. కానీ ఇందులో ఒక ముఖ్యమైన అంశం అది కేటీఆర్ తమ ప్రభుత్వాన్ని సమర్థించుకోవటం, కొత్త ప్రభుత్వం మీద దాడి చేయటం రాజకీయంగా దాన్ని ఓకే అనుకో చేయొచ్చు. అయినా కొత్త ప్రభుత్వానికి సహకారం అన్నాక మొదట్లోనే ఎందుకు ఇంత ధ్వజమెత్తారనేది ఉన్నా ఇది శాంపిల్ లాంటిదని నేను ఇదివరకే చెప్పాను. కానీ అతి కీలకమైనది ఏంటంటే మేము 54 మంది ఉన్నాం అని చెప్పటం, 55 మంది అంటే మేము బీజేపీ బీఆర్ మజ్లిస్ కలిసిన సంఖ్యను చెప్పి ఎంత కలుపుతారు? బీఆర్ఎస్ అనేది బీజేపీతో కలిపి మజ్లిస్తో కలిపి తమ సంఖ్యను చూపించి మేము అని చెప్పడం ఏ విధంగా కుదురుతుంది? ఎందుకు ఈ మాట వాడారు? 100 రోజులు డెడ్ లైన్ అన్నారు, ఓకే 3 నెలలు, 6 నెలలు, ఆ తర్వాత 3 నెలలు డెడ్ లైన్ అంటే 6 నెలలు అనమాట. 6 నెలలు దీని ఆయుష్. ఈ 6 నెలలు తీరి ఎక్కడి నుంచి ఎవరు సృష్టించారు? ఎన్నికైనా ఒక ప్రభుత్వాన్ని ఇంకా నెల రోజులు కూడా కాకముందే 6 నెలలు 6 నెలలు అంటాం ఏ విధమైన న్యాయం? నిజానికి కేసీఆర్ మొదటి టర్మ్లో ఫిరాయింపులను ప్రోత్సహించినప్పుడు ఇతర పార్టీల వాళ్ళని చేర్చుకున్నప్పుడు ఏం చెప్పారు? మా ప్రభుత్వాన్ని అస్థిరం పాలు చేస్తున్నారని తెలిసింది నాకు, అది కూడా అసదుద్దీన్ ఓవైసీ నాకు హెచ్చరిక చేశాడు, అందుకే నేను వీళ్ళందరినీ చేర్చుకున్నానని ఒక సమర్థన చేసుకున్నాడు. మరి ఆ లాజిక్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వర్తించదా? బీజేపీ మజ్లిస్తో కలిపి మేము అని చెప్పడం అసలు అవి రెండు రెండు మతతత్వానికి రెండు బొమ్మ బోల్స్ లాంటి పార్టీ. మజ్లిస్ నాయకులు ఈ మధ్య వెళ్ళి రేవంత్తో కూడా సమావేశమయ్యారు. అటువంటి వాళ్ళని కలిపి చెప్తున్నారు. అసలు బీజేపీ బీఆర్ఎస్ చేతులు కలిపాయి లోపాయికారిగా అన్న సందేహం బీఆర్ఎస్ ఓటమికి ప్రధానమైన ఒక కారణం. దాన్ని సరిదిద్దుకోకపో సభలో ప్రారంభంలోనే మేము కలిసి అని చెప్పడం ద్వారా, అలాగే 100 రోజుల్లో కౌంట్ డౌన్ మొదలవుతుంది. 100 రోజుల్లో వాగ్దానాలు అమలుకు సమయం ఇస్తామని చెప్పడం వేరు, కౌంట్ డౌన్ ఏంటంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను అంత తేలిగ్గా కౌంట్ డౌన్లు లేకపోతే ఇలాంటివి ప్రకటించడం అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తిని విమర్శలు చేయొచ్చు, సవాలు చేయొచ్చు, నిలదీయొచ్చు, నిరసించవచ్చు. కానీ అసలు దాన్ని మనుగడకే మేము ముప్పు తెస్తామన్న పద్ధతిలో మాట్లాడి దానికి కూడా బీజేపీ సహాయం తీసుకుంటామనే పద్ధతిలో బీజేపీ మేము అందరం కలిసి ఉన్నాం అనటం ఏ విధమైన రాజకీయంగా ఇది అర్థం లేని. ఒకందుకు ఒక విధంగా సమర్థించుకోవచ్చు, మేము ప్రతిపక్షం అనే అర్థంలో అన్నామని. పక్షం సంఖ్యాబలం వాళ్ళందరూ కలిసి ఉంటే ఒకటి అవుతుంది కదా, ఎవరంతకు వాడు విడివిడిగా ఉంటే 54 55 ఎందుకు అవుతుంది? 59 59 అవ్వదు అట్లా విడివిడిగా ఉంటే అంటే కలుస్తారన్నమాట. చాలా ప్రశ్న. సిపిఎం కానీ ఇంకా కొన్ని పార్టీలు కూడా దీన్ని విమర్శించాయి. కాంగ్రెస్ వాళ్ళు అయితే కొంతమంది వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేయటం కూడా ఒక తమాషా. ఇది పొలిటికల్ ఫైట్ తప్ప ఇది పోలీస్ అఫైర్ కాదు. కానీ పరిస్థితిని అయితే అది ప్రతిబింబిస్తుంది. కొంతమంది ఇప్పుడు సభలో జరిగిన చర్చలు ఆ సరళి చూస్తే కూడా రాజకీయ విమర్శలు చేయటము, తమ ప్రభుత్వాన్ని సమర్థించుకోవటము కాకుండా అన్ని అంశాల్లో కొంత తీవ్రమైన దాడి చేయటం ద్వారా ఈ ప్రభుత్వం ఏం పెద్ద నిలబడేది కాదు, దీనికి ఏమంత బలం లేదు అనే ఒక మెసేజ్ పంపాలని బీఆర్ఎస్ నిర్ణయించుకుందేమో అని ఒక సందేహం కలుగుతుంది. ఇంకా కొన్ని వివరాలు ఉన్నాయి, మరొకసారి మాట్లాడుకుందాం.